Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నిన్న టమోటా ఉప్పు చేప కూర వండుకున్నానండి. ఈ వీడియో అదన్నమాట. అయితే ఈ వీడియో ముఖంగా నేను మీకు ఒక మాట చెప్పాలండి. అదేంటంటే, నేను వాడే గిన్నెలు, వంటలకి వాడే గిన్నెలు ప్రతి గిన్నె మీద కానీ ప్లేట్ మీద కానీ బ్లాక్ మచ్చలు, అక్కడక్కడ బ్లాక్ మచ్చలు అట్లా కనిపిస్తాయండి. అవి ఏంటంటే, నాకు యాక్సిడెంట్ అయిపోయి నేను ఇంటికి త మేము ఇంటికి తాళాలు వేసేసి హైదరాబాద్ వెళ్ళిపోయాం కదా. హైదరాబాద్లో ట్రీట్మెంట్ తీస నిమ్స్లో ఆపరేషన్ అయింది. తర్వాత ఫిజియోథెరపీ హాస్పిటల్స్ కానివ్వండి, తర్వాత కేరళలో కేరళ వెళ్ళాం. అక్కడ ట్రీట్మెంట్లు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మా అమ్మగారింటికి వచ్చాం. ఎక్కడ ఈ కాలగమనంలో నాలుగు సంవత్సరాలు గడిచిపోయిందండి. ఈ నాలుగు సంవత్సరాల తర్వాత అప్పుడు తలుపు తీస్తే సామాన్లు మొత్తం మచ్చలు పడిపోయి ఎలా ఉన్నాయంటే, నాలుగేళ్ళు మూసిన తలుపు తీయలేదు కదా, అన్నిటి మీద కూడా అట్లా నల్లగా మచ్చలు పడిపోయినాయి అన్నమాట. అయితే ఆ సామాను మార్చేసుకోవచ్చు కదా మీరు అనుకోవచ్చు. ఆ సామానుకి నాకు చాలా జ్ఞాపకాలు ముడిపడి ఉన్నాయండి. నా చిన్న నా మా పిల్లలు చిన్నప్పటి నుంచి నేను ఆ సామాన్లే వాడాను. ఇప్పుడు అవి కనుక మారిస్తే ఆ జ్ఞాపకాలు మొత్తం చెరిగిపోతాయండి. అందుకు నేను అవి మార్చను. మా చిన్నమ్మాయి వచ్చినప్పుడల్లా అరుస్తుంది, ఎందుకమ్మా ఇవన్నీ మార్చుకోవచ్చు కదా అని. నేను మార్చుకోను, ఎందుకంటే అవి వాటికి నాకు చాలా అనుబంధం ఉంది, ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. అవన్నీ తుడిపేసినట్టు అవుతుందండి. అందుకు నేను మార్చను. దయచేసి మీరేమనుకోవద్దు. కావాలంటే నేను కొత్త ఏమన్నా తీసుకుంటాను, కానీ ఆ సామాను మాత్రం, ఆ గిన్నెలు మాత్రం నేను మార్చనండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఉప్పు చేప, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు, ఉప్పు, కారం, ఆయిలు, చింతపండు పులుసు మొత్తం కలిపి పెడతారండి కొంతమంది. అట్లా అస్సలు బాగుండదు. నేను అంటే ఎవరి టేస్ట్లు వాళ్ళవి, నేను ఎలా చేసుకున్నానో మీరు చూడండి ఈ వీడియోలో. స్టవ్ మీద ముందు గిన్నె పెట్టండి. గిన్నెలో ఆయిల్ వేయండి, తర్వాత పచ్చిమిరపకాయలు వేయండి, తర్వాత పెద్ద ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కరివేపాకు. అవి బాగా వేగిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్నటువంటి చేప ముక్కలు.
ఈ చేప ముక్కలు వేసిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఉప్పు చేప ముక్కలు వేసిన తర్వాత వాటిని కొంచెం ఆ నీసు నీసు నీళ్ళని పోయేటట్టు, ఇంకిపోయేటట్టుగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీనిలో కొంచెం ఉప్పు, కల్లుప్పు కల్లుప్పు పసుపు కొంచెం, పులుసు కూరలోకి కల్లుప్పు బాగుంటుంది కదా, పసుపు కొంచెం వేసేసి మళ్ళీ కొంచెం సేపు వాటిని వేయించండి. ఎర్రగా రావాలి. ఇక ముక్కలు చూడండి ఎట్లా వచ్చినాయో ఎర్రగా, చేప ముక్కలు ఎర్రగా వచ్చేటట్టుగా వేయించుకుని ఇంక తర్వాత టమాటా కానీ, ములక్కాయ కానీ, వంకాయ కానీ, కాకరకాయ కానీ, దోసకాయ, ఏ కాయ అయినా సరే ఉప్పు చేపలోకి బాగుంటుంది. ఇంక మనం ఈ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. నేను టమాటా ముక్కలు వేస్తాను, టమాటాతో కలిపి వండుతున్నాను అన్నమాట. ఇంక ఈ చేప ముక్కలతో ఈ మనం వేసుకున్నటువంటి టమాటా ముక్కలు మగ్గాలి. ఆయిల్లో అవి ఇవి కాసేపు ఉడకాలన్నమాట, మగ్గిపోవాలి. మనం దానిలో ఏం వేసాం, ఉప్పు పసుపు వేసాం కదా. సరే, ఇక మిగతా ప్రాసెస్ మీరు చూస్తూ మీరు నా పాట వినండి. నేను పాడిన పాట యాడ్ చేస్తున్నాను, మిగతా ప్రాసెస్ చూస్తూ ఆ పాట వినండి. మీరు మాత్రం ఒకసారి ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. అంటే శాకాహారులకు కాదు, మాంసాహారులకు చెప్తున్నాను. అసలు ఎంత బాగుంటుందంటే మీరు తప్పకుండా నేను చెప్పింది కరెక్టే అనుకోవాలి.
పాట అయిపోయింది, కూర ఉడికేసింది. ఎంత చిక్కబడి ఎంత బాగుందో చూడండి కూర. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.